సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంక్షేమ సంఘం అమర్చంద్ కళ్యాణ మండపంలో నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా బీసీ నాయకులు తాడూరు శ్రీమన్ గారిని ఆహ్వానించారు. ఈ సందర్భంగా తను మాట్లాడుతూ, బీసీల ఆత్మగౌరవం, అభివృద్ధి, రాజ్యాధికారం కోసం అన్ని కుల సంఘాలు ఏకమై మన రిజర్వేషన్లు సాధించుకోవాలని సంఘ నాయకులకు విజ్ఞప్తి చేశారు.
మాటను ఎత్తుతూ బీసీ ఉద్యమానికి ఈ ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా తిరుగుతూ బీసీ ఉద్యమాలకు జాజి రంజిగౌడ్ మీ గౌడ సంఘం గురించి ఎట్లయితే కొట్లాడుతాడో, మీ హక్కుల గురించి ఎట్లా కొట్లాడుతాడో అని ఆ పద్ధతిలోనే నాకు వెనుక ఎవ్వరు లేకుండా నేను ఒంటరి వాడిని. నేను అంజన్ ఎట్లా బయలుదేరిండో గౌడ సంఘాన్ని పట్టుకొని నేను గట్లనే బయలుదేరిన బీసీ ఉద్యమాన్ని పట్టుకొని నా వెనుక ఎవరు రాలే. అప్పుడు చాలామంది బీసీలను తిట్టారు, నీకన్నా బుద్ధి నాగరకి బీసీలు ఎవరు వస్తారని ఏమని అన్నారు. కాదంటే ఒక 20 ఏళ్ళ తర్వాత ఇప్పుడు బీసీలు అందరూ ఐక్యమై బీసీలు వచ్చే ఛాన్స్ వచ్చింది, రోజు వచ్చింది. అంటే బీసీలకు బీసీలు అరే మనం మనం గౌరవించుకోవాలి, మనం మనం రాజ్యాధికారం పొందాలి, మనం ఏ హక్కులు కోల్పోతాం అన్నది ఇప్పుడు అందరు బీసీలకు, ఒక గౌన్ల కులం బీసీలకు అర్థమైపోపాటు అందరి కులాలలో కూడా ఆ అభిప్రాయం వచ్చేసింది. మన రాజ్యాధికారం మనం సాధించాలి, మన జీవితాన్ని మనం బాగు చేసుకోవాలి. బాగు చేసుకోవాలంటే ఒకటే ఒక ఆయుధం మనకు రాజ్యాధికారం, అంతిమ లక్ష్యం అనేది ఒకటి వచ్చింది. ఆ సందర్భంలో నాకు ఏం ఆలోచన వచ్చిందంటే, అంజన నన్ను అడగంగానే నేను ఒకటి ఆలోచన చేసిన, అరే గౌన్ల కులస్తులు వస్తాను, అరే వీళ్ళు సమాజంలో చైతన్యవంతులు, విజ్ఞానవంతులు అని నేను భావించుకుంటాను. నా 100% వాస్తవం నేను అనుకుంటాను. ఎందుకు అంటే ఒక్క గౌన్ల ఒక కుటుంబం ఒక కనీసం 30-40 కుటుంబాల మీద వాళ్ళ యొక్క ప్రభావం ఉంటుంది. అంటే పెళ్ళిళ్ళకో, చావులకో, పంచాయతీలకో, భార్యాభర్తల మధ్యన పంచాయతీ కలపడానికో, ఇంకే ఇతర ఏ మంచి అయినా చెడైనా ఖచ్చితంగా వాళ్ళు ఏ కులపోడన్నా కానీ రెడ్డి విలమోని కూడా ఒక గౌరవ కులస్తులు అవసరం అవుతారు. ఇప్పుడే ముందే ఈయన చెప్పింది, ఇంతకుముందు ఏం చెప్పింది అన్న, కమాన్పూర్లో ఒక రెడ్డిని గెలిపించి ఆఖరికి నేనే దోతి కొని తలపాగా కొని పెట్టినా అని చెప్పిండు. మనం చెప్పు అన్న అన్నే చెప్పిండు. గౌడ సంఘం పెట్టిందంటే గౌడ సంఘం వాళ్ళు ఒక 20 ఏళ్ళ కింద ఒక 20 ఏళ్ళ కింద రెడ్డి ఏం ఆలోచించిండు, ఒక గౌడ నుండి గెలుతా అని 20 ఏళ్ళ కింద రెడ్డి ఆలోచించి మళ్ళీ మనమే ఆయనకు ఏం తొడిగినాం, తలపాగా తొడిగినాం, గెలిపించడానికి అన్ని మనమే చేసినాం. అంటే ఎంత ప్రభావితమైన కులం అనేది మీరు ఆలోచించుకోవాలి మీ గౌడ కులం. అయితే నేను బీసీ ఉద్యమం ఇప్పుడు నడుస్తున్న బీసీ ఉద్యమం సక్సెస్ కావాలంటే నా కోరిక ఏంటంటే గౌడ కులస్తులు కలిసి రావాలి ఈ ఉద్యమంలో. మీరు వెనకపోతే ఉద్యమం వెనకపోతుంది. ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో రెండు గౌడ సంఘాలు ఉన్నాయి. రెండు గౌడ సంఘాలకు నాయకులు ఒకవేళ జాజుల శ్రీనివాస గౌడ్, ఒకవేళ ఆర్ కృష్ణయ్య. ఆర్ కృష్ణయ్య గౌడ బిడ్డనే.
జాజుల శ్రీనివాస్ గౌడ్ అయినా గౌడ బిడ్డనే, ఇంకో మేకపోతుల నరేంద్ర గౌడ్ అని ఉన్నాడు, ఆయన గౌడ బిడ్డనే. అంటే బీసీ సంఘాలను రోల్ చేసేది కూడా, నడిపించేది కూడా గౌడ అక్కడ అగ్రహారం, అక్కడ గౌడోళ్ళే ఉన్నారు. కాకపోతే మనం కింద తక్కువ అంచనా వేసుకుంటాం, అరే మనతో ఏమైతే అనుకుంటాను. అందుకోసం ఈ ఉద్యమాన్ని, జరగబోయే బీసీ ఉద్యమానికి, ఈ బీసీ విప్లవానికి, అంటే బీసీ సంపూర్ణ విప్లవం, ఇప్పుడు వచ్చేది ఆచితూచి విప్లవం కాదు, జయప్రకాష్ నారాయణ పేర్కొన్నట్టు బీసీ సంపూర్ణ విప్లవం వస్తుంది. ఆ సంపూర్ణ విప్లవంలో మీ గౌడ్స్ అందరూ భాగస్వామ్యం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు భాగస్వామ్యం అయితేనే ఈ బీసీ ఉద్యమం 100% సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ప్రగాఢంగా నమ్ముతాను. ఎందుకంటే 30-40 ఏళ్ళ సంది నేను గ్రామాలలో తిరుగుతాను, ఎక్కడ కానీ గౌడ కుటుంబానికి ఇంత వాల్యూ ఉంటుందమ్మా. అందరు వింటారు, అన్ని కుటుంబాలలో వింటారు గౌడ కుటుంబానికి. చాలామంది ఓట్లు కూడా గౌడ కుటుంబం మీదనే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మీరు ఎక్కడో కళ్ళు పోసిన కాను, అక్కను ఇక్కను మీకు తెలివి ఉంటుంది, మీ మాట గౌరవం ఉంటుంది అని చెప్పడానికి చాలామంది. ఇప్పుడు మీరు మండవఘాట్ కూడా వందల మంది వస్తారు. మీరు అందరు అడిగి వట్టిగా ముచ్చట్లు పెడతారా, ఇంకా బీసీ విప్లవం వస్తుంది, బీసీ ఉద్యమం నడుస్తుంది, మనం మనం కొట్లాడుకుందాం పారాదు, ఇంకా పెద్దపల్లి ఉద్యమం ఉందట, ఒకడు చెప్పన్నా ఒకడు బొట్టు పెట్టన్నా, మన మనం తెలంగాణ ఉద్యమంలో ఒకడు అందరు ఆరుకోట ప్రజలు కేసీఆర్ బొట్టు పెట్టిండా అమ్మ. ఎవరికి వాళ్ళు మనం స్వచ్ఛందంగా పోయినాం, మన తెలంగాణ మన తెలంగాణ స్వచ్ఛందంగా పోయినాం. దీనికి కూడా మీరంతా ఈ బీసీ విప్లవానికి మీరంతా స్వచ్ఛందంగా రావాలి. సర్వాయి పాపన్న గౌడ్ సక్సెస్ అయినట్టు ఎట్లా కాదు, అతని సైన్యంలో ఒక ముస్లిం ఉన్నాడు, ఒక రజకుడు ఉన్నాడు, ఒక దళితుడు ఉన్నాడు. ఈయన సర్వాయి పాపన్న గోల్కొండ ముట్టడి చేయాలంటే ఆయన అన్ని సబ్బండ వర్గాలను ఆ రోజుల్లో మనకన్నా ముందే సర్వాయి పాపన్న బీసీలు ఏకమైతే రాజ్యాధికారం వస్తుందని స్థాపించి నిరూపించింది. తెలంగాణలో మనం నిరూపించింది సర్దార్ సర్వాయి పాపన్న నిరూపించింది. ఎవరో నిరూపిస్తే కాదు, మన గౌడన్ననే మనం నిరూపించిండు. మనము అమాయకులమై, అజ్ఞానులమై, మనది మనం తక్కువ అంచనా వేసుకొని, మనం పరిపాలన రాదు, మనకు తెలివి లేదని మనం మనం తక్కువ అంచనా వేసుకొని అవతలోనికి రాజ్యాధికారం అప్పచెప్తాను. కానీ మనం ఒక 100-200 ఏళ్ళ సర్వాయి పాపన్న కోటనే కొల్లగొట్టిందంటే అంతకన్నా తెలివి తక్కువ అనేది. చదువుకున్నాము, విజ్ఞానం వచ్చింది, టీవీలు వచ్చినాయి, సోషల్ మీడియా వచ్చింది. అంటే ఎవరికి వాళ్ళు రీల్స్ చేసి పెట్టుకుంటారు, ఎవరికి వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలను సోషల్ మీడియాలో షేర్ చేస్తారు. ఇంత విప్లవం వచ్చిన తర్వాత, ఇంత భావ విప్లవం వచ్చిన తర్వాత మనం బీసీలో ఎట్లా ఓడిపోతాం? మనం ఓడిపోవద్దు. భవిష్యత్ రానున్న బీసీ ఉద్యమాలల్లో మీరందరూ మీ గౌడన్నలు పాల్గొనాలి. ఇది పార్టీల రహితంగా, ఇప్పుడు అన్న చెప్పిండు పార్టీల రహితంగా దీనిలో రాండి అని. సేమ్ ఇది మీరు అన్ని పార్టీలలో ఉన్నది, కాంగ్రెస్ పార్టీలు ఉన్నది, బీజేపీ పార్టీలు ఉన్నది, సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలలో ఉన్నది. బీసీగా కదలరాండి, పక్క కులపోని కలుపుకోండి. పక్క కులపోని కలుపుకోండి అంటే ఒక గౌడన్నతోనే సాధ్యమవుతుంది, మీతోనే సాధ్యమవుతుంది. ఇంకో కులపోళ్ళు రావాలంటే మీరు చెప్తేనే వింటాడు, ఇంకో కులపోడు ఇంకో కుల చాలా చెప్తే ఇంకో కులపోయిన వినడు, కొంచెం బాధపడుతుంది, ఏందిరా గౌడన్నతోనే తింటాడు, ఏ పాప మన గౌడ సభ్యులు బాగా గౌడ విషయం. ఈ రకంగా మీరు అందరూ ఉన్నారు కాబట్టి ఈ సంపూర్ణ బీసీ విప్లవంలో మీరు అందరూ భాగస్వామ్యం కావాలి. మీరు భాగస్వామ్యం అయితేనే రాబోయే తెలంగాణలో మనకు 42% సీట్లు వస్తాయి, రిజర్వేషన్లు వస్తాయి. అట్లనే మనకి ఇప్పుడు అన్నాడు, ఈయన ఏమన్నాడు, 15% ఇస్తా, ఇచ్చే పాతది ఇచ్చిన రిజర్వేషన్ 23% ఇవ్వాలి కాంగ్రెస్ పార్టీ అన్నాడు. 23% ఇవ్వలేదు అంటే మనం ఏం చేసినాం అన్నాడు. ఏం చేసినా మనం అడగలేదు, వాళ్ళు ఇవ్వలేదు. అదే మనం అడగలే, 14 కొట్టి పారేసారు. మీరు అదే మీ డిమాండ్ ఒక వస్తానే అని చెప్తే అదే పొన్నం ప్రభాకర్ గౌడ్ సార్ దగ్గరికి పోయి, అన్న మరి మన మేనిఫెస్టోలో పెట్టినాం, దాన్ని 23% చేయండి ఆయన చేసి ఆయన కూడా ఎవరో ఇద్దరు ముగ్గురు చెప్పినట్టున్నది. ఇక మా వాళ్ళు గౌన్లు కూడా ఎందుకు చేయంటే ఆయన ఊరుకున్నాడు. మీరు అందరూ పోయి అన్ని సంఘాలు పోయి అడిగితే ఖచ్చితంగా 23% ఇస్తారు. ఏం పోతుంది? అయ్యో మీరైనా అదే ఫీజు కడతారు కదా, రిజర్వేషన్లో కోటా మీకు వస్తుంది, షాపులు దొరుకుతాయి కావచ్చు మీ కులానికి, కానీ ఫీజు ఏమైనా తక్కువ ఉన్నదా? సబ్సిడీ ఉన్నదా? అదే ఉన్నది. 100% ఇప్పుడు కాకుండా నెక్స్ట్ ఇయర్ అయినా 23% తెచ్చుకోవాలి. మీ కుల సమస్యల మీద అంజిగౌడ్ పోరాటం చేస్తాడు. ఆయన వెనక ముందు ఏం లేదని కాదు అన్న, వెనక ముందు దగ్గర సంకల్ప బలం ఉన్నది అన్న. ఇవాళ నీ సంకల్ప బలంతో ఇంతమందిని తయారు చేసావు. నీ దగ్గర ఉన్న సంకల్ప బలం గొప్పది. ఎప్పుడు కానీ సంకల్ప బలం అన్నది కాబట్టి ఒక్కరు వెనుక అందరు వెనుక అందరు నాయకులు తయారు అవుతారు. నాయకులను తయారు చేయి, నువ్వు ఒక సంయుక్తంగా పోరాటం చేయి, 100% సక్సెస్ అవుతావు. ఇవాళ పండుగ పూట నేను పొద్దుగాల అడిగిన అన్న పండుగ పూట పెట్టినావు, ఆడవాళ్ళు సోదరీమణులు ఎవరు వస్తారు, ఎవరు వస్తారు అంటే ఇంతమంది వచ్చిందంటే పండుగ చూసుకోలే, పబ్బం చూసుకోలే, పొద్దుగాల మొత్తం ఆరతులు ఇచ్చిండ్రు, దీపాలు ముట్టించుకున్నారు, భగవంతునికి మొక్కుకున్నారు, చక్కగా వచ్చి మీటింగ్లో కూర్చున్నారు. అంటే మీకు ఎంత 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 ఈ సంఘం బలపడాలి, ఎంత ఉంటే ఈ సంఘం ద్వారా మనం పైకి రావాలి, మన జాతి సమస్యలు మన కుల సమస్యలు పరిష్కరించుకోవాలని ఎంత ఉంటే మీరు ఇక్కడ ఇవాళ వచ్చి ఇక్కడ కూర్చున్నారు అన్నందుకు మీరు ఇక్కడికి ఇంతమంది వచ్చినందుకు ఈ సంఘం జెండా కింద మీరు అంత ఉన్నందుకు మీ గౌడ జాతి గర్వపడాలి. ఇంకో సంఘాలు కూడా మిమ్మల్ని చూసి చాలా నేర్చుకునేవి ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళ వాళ్ళ పోరాటాలు చేస్తారు. మీరు కూడా అందరినీ సమైక్యంగా పోరాటం చేయండి. మీ కుల సంఘ హక్కుల గురించి మీరు పోరాటం చేయండి. మీ కుల హక్కుల గురించి మన బీసీ రాజ్యాధికారం వచ్చినా కూడా మనం మనం పరిష్కరించుకుందాం. మేము కూడా ఏమైనా సమస్యల గురించి ఏమైనా వచ్చినప్పుడు, ధర్నాలకు వచ్చినప్పుడు రమ్మంటే మేము కూడా వస్తా అన్నా. ఇక్కడ పోరాటం చేసేందుకు నేను ఒక 10 మందిని బీసీలను పట్టుకొస్తా. అరే గౌళ్ళకు కాపోళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు, సాకలోళ్ళు ఉన్నారు, పద్మశాలి ఉన్నారు, నేను ఒక 5-6 మంది పట్టుకొస్తా. అదే అన్ని కులం మద్దతు చెప్తాను. ఈ ఒకరికొకరు సాయం చేసుకునే చేయూత తీసుకునే అవకాశం వచ్చింది. అందుకోసం మీరు అందరూ కూడా సంపూర్ణ బీసీ విప్లవానికి గౌడన్నలు సహకారం చేయాలి. పెద్దపల్లి నియోజకవర్గంలో, పెద్దపల్లి జిల్లా లోపల బీసీల ఉద్యమాన్ని రేపు జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టబోతున్నాం. మీరు అందరూ బీసీ ఉద్యమానికి చేయూతనిచ్చి మనం రాబోయే రోజులలో రాజ్యాధికారం పెద్దపల్లి జిల్లాలో మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. మూడు నియోజకవర్గాలలో బీసీలు గెలిచేదానికి మనం విశ్రమించద్దు. బీసీల ఐక్య కులాలుగా అభిమానించుకుంటా బీసీల ఐక్యత మధ్య సాధ్యం. జై బీసీ, జై బీసీ.